Singareddy Shoury Reddy ఒక బాడీ బిల్డర్.
Yeah
అసలు మీ మైండ్కి మీ బాడీకి సూట్ అవ్వని కార్యక్రమం bala vikasa. అసలు ఎట్లా దీంట్లోకి ఎంటర్ అయ్యారు?
<laughs> యా అది చాలా మంచి పరిణామం జరిగింది నా జీవితంలో.
యా.
5వ క్లాస్ దాకా మా సొంత ఊరు రెడ్డిపాలెంలో చదువుకున్న తెలుగు మీడియం. తర్వాత ఇంగ్లీష్ మీడియంకి కావాలని చెప్పిన తర్వాత మళ్ళీ ఇక మన ఊళ్ళో ఉండదు కాబట్టి వికారాబాద్లో 6, 7, తర్వాత high school Secunderabad Saint Mary's high స్కూల్లో చదువుకున్నా.
ఓకే. ఆహా.
తర్వాత సికింద్రాబాద్లో ఆ రోజుల్లో 85, 86లో హైదరాబాద్లో టాప్ కాలేజ్ అంటే సెయింట్ మేరీస్ జూనియర్ కాలేజ్ చెప్పని హ్యాబిట్స్లో ఉండేది. సో వాళ్ళు మాకు కొంచెం పరిచయస్తులు కాబట్టి నాకు వాళ్ళు మంచిగా అడ్మిషన్ దొరికింది. సో ఎంపీసీ తీసుకొని, మరి అప్పుడు ఏమైందో తెలియదు కానీ ఎంపీసీ ఎంపీసీ అని ఎంపీసీ తీసుకున్నా.
<laughs>
ఇంకా అక్కడ నాకు చిన్నప్పటి నుంచి స్పోర్ట్స్ మీద బాగా ఆసక్తి ఉండి కాలేజీలో ఉన్నప్పుడు జర వయసులో ఉంటాం కదా, బాగానే బాడీ బిల్డింగ్ చేసిన బాగా చేసేది.
<laughs> బాడీ బిల్డింగ్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్.
రైట్. అప్పుడు ఇక నాకు అదొక వ్యసనం, మా అలవాటు కాదు అది, ఒక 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 వ్యసనం లాగానే బాగా బాగా చేసేది అన్నమాట.
అచ్చా. అందుకే ఇప్పుడు కూడా ఆ ఫిట్నెస్ మెయింటైన్ చేస్తున్నట్టు.
సో ఆ రోజుల్లో కాలేజీలో I used to be very active. అది హైదరాబాద్లో టాప్ కాలేజ్ కాబట్టి వాళ్ళు చదువుకునే వాళ్ళందరూ కూడా చాలా ధనికులు. మనం ఊర్లోకి వెళ్ళి పోయినోడిని, నేను ఊర్లో పెద్ద ఆసామి కొడుకుని. నేను పట్నం పోతే నాకు సైకిల్ కొనుక్కుడు గగ్లమైంది, ఇది 85, 86లో.
అప్పుడు అవును.
రైట్. కానీ మరి అదే నా కాలేజీలో మరి రోజుకు ఒక బండి తెస్తారు వాళ్ళు, నా ఫ్రెండ్స్ ఇద్దరం కలిసి మంచిగా ఉంటాం, అంత బాగా జరుగుతూ ఉంటుంది. వాళ్ళని పరిశీలించిన తర్వాత అనిపించింది ఏంటంటే, జీవితంలో గొప్పగా ఆర్థికంగా గొప్ప తయారు కావాలంటే నౌకరు చేస్తే ఎవరు కూడా ఆర్థికంగా గొప్పలు కాలేరు.
ఓహో.
ఓన్లీ వ్యాపారవేత్త మాత్రమే ఆర్థికంగా గొప్ప కాగలుగుతాడు. కాబట్టి వ్యాపారం ఒక్కటే డబ్బు సంపాదించే మార్గం.
అంటే వాళ్ళ కార్లు, వాళ్ళ వెహికల్స్, వాళ్ళ లైఫ్ స్టైలు అదంతా మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసిందేమో.
ఇక చూసినా వాళ్ళు అన్నీ చూసినా నాకు అంటే నాకు నీకు బాడీ బిల్డింగ్ చేస్తున్నప్పుడు స్పోర్ట్స్లో ఉంటే గ్యాంగ్ ఉంటుంది కదా, రైట్.
గ్యారంటీగా.
సో అందరు కూడా నమస్తే అన్న నమస్తే అన్న పోయి 1/2 ఛాయలు భయంకరంగా ఉండేది అప్పుడు.
<laughs> ఆహా.
సో అక్కడ వాళ్ళ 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 పేరెంట్స్తో కలిసినప్పుడు కావచ్చు, లేకపోతే వాళ్ళ జీవిత విధానం చూసినప్పుడు కానీ చూస్తే వాళ్ళందరూ వ్యాపారవేత్తలే కాబట్టి ఇక నువ్వు కూడా గొప్పోడు కావాలా, గొప్పోడు కావాలంటే గొప్పడు అందరూ కోరుకుంటే గొప్పడు కావాలని చెప్పాలి.
ఓకే. అవును.
ఎట్లా గొప్పడు కావాలన్నది మార్గం ఎంచుకోవాలా. మంచి చదువుకొని నౌకరు చేసి గొప్పడు కావాలన్నా, వ్యవసాయం చేసి గొప్పడు కావాలన్నా, లేకపోతే వ్యాపారం చేసి గొప్పడు కావాలని మూడు మార్గాలు ఎంచుకోవాలా. ఎంచుకోవాలనుకున్నప్పుడు I said నేను వ్యాపారం అయితేనే బాగుంటుంది అని చెప్పినట్టుగా ఒక నికరంగా వచ్చిందన్నమాట నాకు.
ఆహా.
రెండోది కూడా ఏంటంటే వ్యాపారంలో గెలవాలి, వ్యాపారంలో చేయాలంటే కూడా చాలామంది చదువుకున్న వాళ్ళు లేరు వ్యాపారంలో. చదువుకుంటేనే వ్యాపారవేత్త సక్సెస్ అవుతాను కాదు. కాబట్టి చదువుకంటే ముఖ్యం కూడా వ్యాపార తత్వం పెంచుకోవాలా అని అంటే నాకు కొంచెం మరి ఎట్టనో నాకు న్యాచురల్నో లేకపోతే నేను పెరిగిన వాతావరణంలోనో ఆ వ్యాపార లక్షణాలు కొంచెం నాకు అబ్బినట్టుగా అనిపించి నేను చేయగలుగుతా, I'm not a material to work for somebody అని చెప్పని జర మనసు పెట్టుకున్నామాట.
ఆహా.
ఇక ఇంటికాడ పోయి నాతోని నేను వ్యాపారం మొదలు పెడతా అని చెప్పానంటే ఉంటుంది కదా, పట్నం పంపించి చదువుతానికి మంచి నౌకరీ చేస్తానికి, వ్యవసాయం మనం చేయలేక కదా అని చెప్పని వాళ్ళ ఆలోచన పాపం.
అవును. ఆ!
సో ఇంట్లో వాళ్ళకి నచ్చ
మరేంది చాలా వెరీ గుడ్ బిడ్డ, మంచి డెసిషన్ తీసుకున్నావు అన్నారా?
అట్ట అంటారు వాళ్ళు పాపం, అనలేరు కదా,
ఆ! మరి ఏమన్నాడు? ఆ!
చదువుకో అంటారు అన్నమాట.
ఆ!
నేను నా ఆలోచన ఏంది, ఇక ఆ టోన్ వేరే ఉంటుంది అనుకో,
అంత ప్రశాంతంగానే చెప్పిండా? <laughs> ఆ!
కొట్టినంత పని ఏంది అనుకో రాదుగా, చదువుకొని పంపిస్తే నువ్వు నకరాలా అని చెప్పినట్టుగా ఉంటుంది అన్నమాట.
ఆ! ఆ! అచ్చా!
రైట్.
హ్మ్.
సో నా ఆలోచన కూడా ఏంటంటే, ఏమో మళ్ళీ ఇంటర్ పాస్ అయితే మళ్ళీ డిగ్రీ కంటిన్యూ చేయమంటారు, ఈ పరీక్షలు రాయిపోతే మంచిదేమో
హ్మ్. హ్మ్. అచ్చా! <laughs>
అని చెప్పని కూడా, రైట్,
అసలు మీ మీ టార్గెట్ అంతా బిజినెస్.
బిజినెస్ చేయాలని చెప్పాను.
ఒకవేళ ఇంటర్మీడియేట్ పాస్ అయినా అనుకోండి.
మళ్ళీ సమ్ కంటిన్యూ చేయాల్సి వస్తుంది కదా,
అబ్బో! చాలా కష్టం అది. <laughs>
అంటే నా కుట్ర
ఆ! అదే.
స్ట్రాటజీలో భాగంగా అనమాట అది.
ఆ!
సో అట్లా ఒక సబ్జెక్ట్ని తప్పించిన నిమ్మలంగా రాసిన,
ఆ! ఆ! కానీ కాన్షియస్‌గానే వదిలేదు. హ్మ్.
ఇక ఇంటికి వచ్చిన, ఇక తిట్లు ఏడుపులు ఉంటాయి కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
2 నెలలు యుద్ధం, ఎండాకాలం సెలవులకు వచ్చి మొత్తం యుద్ధం జరిగింది అనుకోరాదు.
ఓకే.
ఇక తర్వాత మళ్ళీ ఒక 2 నెలలు హైదరాబాద్ పోయాను. ఇక నేను ఖచ్చితంగా ఏదైనా చేసుకుంటా అని చెప్పి అనుకునే business అని పోయినమాట.
అంతే. బిజినెస్ is business అంతే. ఆ!
తర్వాత 2 నెలల తర్వాత డాడీ వాళ్ళకి అర్థమైపోయి వీడు జర బూరుకుడు ఉన్నట్టుందని చెప్పినట్టుగా మళ్ళీ పిలిచిండ్రు.
హ్మ్. హ్మ్.
అప్పుడు నాకు జ్వరం కూడా వచ్చింది. హైదరాబాద్ ఉంటే ఒంటరిగా ఉన్నా కదా, చిన్న రూమ్లో కిరాయి వేసుకుని ఉంటుంటే జ్వరం వస్తే కూడా పిలిచి పాపం బిడ్డ కష్టపడని చెప్పినట్టు పిలిచిన తర్వాత ఇంకా ట్రాన్స్పోర్ట్ వ్యాపారం మొదలు పెడతా అని చెప్పని ఈజీగా ఎత్తాను.
ఆ! హ్మ్.
అప్పుడు ఒక లారీ కొన్నాం, సిమెంట్ ఫ్యాక్టరీలో ఆడ కిరాయికి పెట్టేది.
హ్మ్. హ్మ్.
అటనే అంతే 5-6 నెలల్లోనే, 5-6 నెలల్లోనే.
ఇది ఇంటర్మీడియేట్ అయిపోగానే లారీలు. ఓకే. హ్మ్.
అట్నే ఒక మన ఏమంటారు టెంపో ట్రావెల్స్ వ్యాన్ ఉంటుంది, అప్పుడు మెరడోర్ వ్యాన్ ఉండేది అప్పుడు, రైట్.
హ్మ్. ఆ! ఆ!
సో ఆ వ్యాన్లు, ఒక 2 లారీలు, ఆ ప్యాసింజర్ది మా వర్ధంపేట నుంచి వరంగల్కి నేను కూడా పోయినా, నేను కూడా నడిపినా, మరి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కదా, నేను నడిపినా, రైట్.
హ్మ్. అదే ప్యాసింజర్ అదే. ఆహా! ఓహో! ఓహ్! ఆ! ఆ! అచ్చా! హ్మ్. ఆ! ఓకే. ఆ!
మా వర్ధంపేట నుంచి మా వరంగల్ దాకా నేను నడిపినా, నేను ఆ రోడ్డు మొత్తం సింగిల్ రోడ్ అంతా బాగా తెలుసు నాకు అది, రైట్.
హ్మ్. హుహు. <laughs> ఏంది వరంగల్, వరంగల్, వరంగల్ అనేదా?
సో అట్లా వ్యాపారాలు ఉంది కాబట్టి అటు వ్యాన్ కావచ్చు, ఇది కావచ్చు, అటుని మళ్ళీ ఇంటికాడ వ్యవసాయం కూడా, మాది పెద్ద వ్యవసాయం ఇంటికాడ.
ఆ! హ్మ్. హ్మ్.
సో మల్టిపుల్గా జరుగుతూ ఉండేటిది.
హ్మ్.
ఇక ఆ క్రమంలో ఏమైందంటే అప్పుడు 88, 89 మధ్యలో బాలాగారికి ఇక్కడ bala vikasa పెట్టేటువంటి ఆలోచన, బ్రాంచ్ మొదలుపెట్టే ఆలోచన, అప్పుడు నన్ను లాక్కొచ్చారు అన్నమాట.
హ్మ్. ఓకే. హ్మ్. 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 ఆ! అంటే మిమ్మల్ని ఎట్లా ఐడెంటిఫై చేస్తారు?
అంటే బాలాగారు మా మేనత్త, మా నాన్న సొంత అక్కయ్య అనమాట.
ఓకే. ఆ! హ్మ్. అచ్చా!
మా నాన్న రెండో అక్కయ్య.
హ్మ్.
సో అట్లా బాలాగారికి నా గురించి తెలుసు కాబట్టి
హ్మ్. సార్ ఏదో సైడ్ ట్రాక్ పట్టిండు అనేది అక్కడ.
రెండు కోణాలు ఉన్నాయి అందులో.
ఆ!
ఒకటేమో వీడు సంపాదిస్తాడు, ప్లస్ ఆ రోజుల్లో మళ్ళీ I'm the best bad boy,
ఓహో!
అంటే యూత్, బెస్ట్ యూత్, యూత్ ఏం చేయాలో అన్నీ చెప్తూ ఉంటారు అక్కడ.
హ్మ్. హ్మ్. అచ్చా! హ్మ్.
సో మంచిగా గ్యాంగ్ కావచ్చు, బండ్లు కావచ్చు, రైట్, జలసాలు కావచ్చు, you have to be youth, right?
అన్ని రకాల లక్షణాలు. హ్మ్. హ్మ్. అదే. ఆ!
So youth లాగానే ఉన్న క్రమం ఉన్నది. సో న్యాచురల్గా పేరెంట్స్కి ఎంత కొడుకు, సొంత కొడుకైనా యూత్ జలసాలంటే భయాలు ఉంటా ఉంటాయి కదా, రైట్?
ఉంటాయి కదా సార్. హ్మ్.
సో అదొక కారణం అయితే, రెండో కారణం అంటే కూడా bala vikasa పెడుతున్నప్పుడు ఒకరు మన ఇంటోళ్ళు కూడా ఉంటే బాగుంటుంది కదా, రైట్, ఒక తోడుకి మనకి అన్నట్టుగా ఒక ఆలోచనతో నన్ను నిమ్మలంగా దీంట్లోకి పట్టుకొచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.